Good morning. Good morning. Good morning. Good morning. First of all నా పేరు వచ్చేసి రవికుమార్, మాది మొండిగౌరెల్లి, యాచారం మండలం. నన్ను ఈ ప్లాట్ఫామ్ పరిచయం చేసింది ఆ, మా friend Prashanth sir, Hanuman sir, Jyothi madam. ఒక్కసారి క్లాప్స్. Thank you. నేను ఈ ప్లాట్ఫామ్ రాకముందు డైరీ ఫామ్ సార్, అగ్రికల్చర్ చేసేది వ్యవసాయము, ప్లస్ డైరీ ఫామ్ పదిహేను ఆవులు నాలుగు బండ్లు మెయింటెనెన్స్ చేసుకుంటా రోజుకు వంద లీటర్ పైన పాలు పోసేది. అది ఎప్పటి నుంచి కాలంటే నేను గంజిలో ఒక పది సంవత్సరాల కింద గంజిలో మలకపేట గంజిలో ఒకటి ప్లాస్టిక్ డబ్బాలు తయారయ్యే కంపెనీలో తయారు చేసిన మిషన్ల కాడ నెలకు పన్నెండు వందల యాభై రూపాయలు వచ్చాయి. నెలకు పన్నెండు వందల యాభై రూపాయలు అక్కడ చేసినప్పుడు అనుకున్నా, అరే ఎవరి కింద బానిస ఏంద్ర చేసేది, నెలకు పన్నెండు వందల యాభై రూపాయలు, రోజుకు అరవై రూపాయలు ఓటీపీలు చేస్తే ఒక రెండు మూడు గంటలు డ్యూటీ అయిపోయినాక ఓటీపీ ఒక మూడు గంటలు చేస్తే మనకు అక్కడ ఓటీపీ గంటకు ఆరు రూపాయలు లెక్క కట్టించేది. అట్లా చేసుకుంటే ఒక పదిహేను వందల రూపాయలు వచ్చేది. ఆ పదిహేను వందల రూపాయలు వస్తే లైఫ్ మారుతుందా సార్? మారుతుందా? అప్పుడు అనిపించింది అన్నాడు, అరే ఎవరి కింద బానిస ఏంది, వాడు చెప్పినట్టు చేయాలి, వాడు చెప్పిన ఆట ఆడాలి, ఎంతసేపు చేసినా మనం వాడి కింద బానిస చేస్తాం కదా. ఎప్పటికైనా నా లైఫ్లో నేను ఓన్గా బిజినెస్ పెట్టుకోవాలి. నేను ఓన్గా అంటే నాకు బర్రెలు ఆవులంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి, ఎందుకంటే అలానే పుట్టి పెరిగినాం కాబట్టి అవంటే నాకు చాలా ఇష్టం. ఓన్గా ఒక పూటకు ఒక ఇరవై లీటర్ పాలు నేనే పోయాలి సొంతంగా, పోసుకుంటే నా లైఫ్ సెటిల్ అవుతుంది, బాగుపడతా. అంటే పూటకు నలభై రూపాయలు, నలభై లీటర్ అంటే రోజుకు వచ్చేసి, ఆ, పూటకు ఇరవై లీటర్ అంటే రోజుకు వచ్చేసి నలభై లీటర్లు, అంతేనే కాదు చేయాలని నా గోల్ అప్పుడే ఏర్పడ్డది అన్నాడు. అప్పుడు ఏర్పడ్డ గోలు అక్కడి నుంచి వచ్చినాక ఆటో నడిపినాం, అన్ని అయిపోయినాయి. ఆటో అయిపోయినాక ఇబ్రహీంపట్నం పిఎస్ ముంగల్నే యాక్సిడెంట్ అయింది. యాక్సిడెంట్ అయితే నా ఆటోలో ఓన్ ఆటో పచ్చగొడవలు తిప్పుకొని పోయేది ఐదు గంటలకు మా ఊరు నుంచి. అప్పుడు ఆ యాక్సిడెంట్ అయినప్పుడు నా ఆటో నుంచి ఇద్దరు స్పాట్ అవుట్, నేను గిట్ట పోయితేనే కానీ ఎక్కడో పుణ్యం చేసినాం కాబట్టి ఇవాళ ఈ స్థాయిలో ఉన్నాం. అర్థమవుతుంది సార్. ఆ రోజే ఆటో ఫీల్డ్ వద్దు, డ్రైవింగ్ ఫీల్డ్ వద్దు అని మొత్తం తీసేసి బంద్ చేసుకొని అప్పుడు డైరీ ఫామ్ మీద పడ్డా. డైరీ ఫామ్ చేసుకున్నా, ఇరవై లీటర్ అని నేను అనుకున్నా, కానీ పూటకు యాభై లీటర్ పాలు పోసేది వంద లీటర్ పాలు రోజు. అలా నెరవేరిందా లేదా? నెరవేరిందా లేదా? ఆ, నెరవేరింది. లైఫ్ సెట్ అవుతుంది అనుకున్నా, సెట్ అవుతుంది అనుకున్నా. వంద లీటర్ పైన పాలు పోస్తే ఎంత సంపాదించావు సార్ అంటే ఆరు సంవత్సరాలు డైరీ ఫామ్ మెయింటైన్ మెయింటెనెన్స్ చేసి రోజుకు వంద లీటర్ పైన పాలు పోస్తే లక్ష బిల్లు వచ్చేది, మిగిలేది ముప్పై వేలే. ఎందుకు సార్ అంతా ఎక్కడ పోతుంది డెబ్బై వేలు అంటే పెట్టుబడి ఉంటుందా ఉండదా? ఖచ్చితంగా పెట్టుబడి ఉంటుంది. ఆ పెట్టుబడి తీసేసాక నాకు ముప్పై వేలు మిగిలేది. ఆ ముప్పై వేలతో నా లైఫ్ మారలే, ఒక ఆరు లక్షల రూపాయలు అప్పు సంపాదించాను ఆరు సంవత్సరాలు చేసి. మరి నేనేమనుకున్నా అంటే పూటకి ఇరవై లీటర్లు పోస్తే నా లైఫ్ మారుతుంది, సెటిల్ అయిపోతా, ఓన్ కింద బానిసైంది అని అనుకున్నా. ఇన్వెస్ట్ పెట్టి డైరీ ఫామ్ పెట్టుకున్నా, లక్షలు అప్పు చేసి పెట్టుకున్నా. అక్కడ చేసే సమయంలో నాకు ఈ ప్లాట్ఫామ్ పరిచయం అవుతుంది సార్, పరిచయం అవుతుంది. కానీ మా ఫ్రెండ్ రూపంలో చెప్తున్నారు ఒక నెట్వర్క్ మార్కెటింగ్ ఉంది, మన ఇంట్లో వాడుకునే ప్రొడక్ట్సే ఉంటాయి, నువ్వు ఒక పది నిమిషాలు టైం ఇ, నువ్వు పది నిమిషాలు టైం ఇచ్చి యాచారం వస్తే దాని గురించి చెప్పడానికి ఒక మేడం తోలుకొస్తా, చెప్పినాక నీకు నచ్చితే చేద్దాం, నచ్చకపోతే వద్దు అని చెప్పు, నేను కూడా బంద్ చేస్తాను చెప్పు. తెలుసుకోవాలా లేదా? Good morning. Good morning.
ఏమేమి సార్ తెలుసుకుందామా? డైరీ ఫామ్ చేసే సమయంలో మా ఫ్రెండ్ గిట్ట అదే చెప్పిండు, నీకు నచ్చకపోతే నేను గిట్ట బంద్ చేస్తారా అన్నాడు. కానీ తెలుసుకోవడానికి ఇష్టపడాలి, అంతేనా కాదా? కాకపోతే నా దరిద్రం ఏంటంటే స్టార్టింగ్లో నేను ఒక దాంట్లో రెండు వేలు కట్టినా, ఒక దాంట్లో నాలుగు వేల ఐదు వందలు కట్టినా, ఒక దాంట్లో పన్నెండు వేల ఐదు వందలు కట్టినా, ఒక దాంట్లో యాభై వేలు కట్టినా. ఏంటివి అంటే money screen stay change system. Network marketing వచ్చా రాలేదా? డబ్బులు కట్టించింది, కట్టరా రెండు వేలు కట్టరా, గంటకు రూపాయి రెండు రూపాయలు పడతాయి అని చెప్పారు. పదివేలు కట్టరా గంటకు పది రూపాయలు పడతాయి అని చెప్పారు. ఇట్లా కట్టి పొద్దుగాల నీ అకౌంట్లో పడతాయి పైసలు అని చెప్పారు. అట్లా యాభై వేలు గిట్ట కట్టింది. కట్టి తెల్లారి మూడు రోజులు యాభై వేలు కట్టింది, మూడు రోజులు కనిపించింది మంచిగా. ఇప్పుడు మన వెస్ట్ యాప్ ఉందా లేదా, దాని దగ్గర కట్టే ఉండేది యాప్.
ఉంది.
మూడు రోజులు మంచిగా కనిపించేది, పొద్దుగా లేవని దాంట్లో చూసేది కనిపించేది. నాలుగో రోజు చూస్తే మా మాయమైపోయింది. అది మాయమైపోయిందంటే యాభై వేలు నాకు వచ్చినట్ట పోయినట్ట గోవింద.
పోయినట్టు.
అలాంటి కంపెనీలలో అలాంటి నెట్వర్క్ మార్కెట్లలో జనాలు పైసలు పెట్టి సార్ సైలెన్స్, జనాలు పైసలు పెట్టి మోసపోయారు కాబట్టి ఇది గిట్ట అలాంటిదే అని నాకు అనిపించింది. ఎందుకంటే నెట్వర్క్ అని అన్నాడు కదా, అన్నాడా లేదా? నెట్వర్క్ అన్నప్పుడు నేను నెట్వర్క్లలోనే ఆల్రెడీ చేతులు కాల్చుకున్నా, దండం పెట్టి పక్కకెట్టి ఏదో ఏదో డైరీ ఫామ్ నడుపుకుంటున్నా, ఇదే నడుపుకొని ఇదే పూట గడుపుకుంటే సరిపోతుంది అనే ఉద్దేశంతో వద్దురా బాబు నాకని నా మనసులో అనుకొని మా ఫ్రెండ్ది పదిహేను రోజులు ఫోన్ ఎత్తలేదు. ఫోన్ రోజు చేస్తూనే ఉన్నాను కానీ నేను ఎత్తలేదు, సైలెన్స్లో పెట్టి పక్కకేసేది. మరి ఫోన్ ఎత్తకపోతే వెస్టేజ్లో విడిచిపెడతారా సార్? విడిచిపెడతారా? బయట పదివేలు అప్పు తెచ్చుకున్నా కానీ నువ్వు మొండికేసి ఫోన్ ఎత్తకుండా వానికి కనిపించకుండా ఉన్నా కానీ ఒకసారి రెండుసార్లు ఇంటికి వస్తాడు, ఈయనకి దేనికన్నా అయితే అని విడిచిపెడతాడు, అంతేనా కాదా? కానీ వెస్టేజ్ వాళ్ళు మాత్రం విడిచిపెట్టారు. దీని గురించి నీకు తెలిపించిన దాకా, నిన్ను మీటింగ్కి వచ్చిన దాకా, దీని గురించి తెలుసుకున్న దాకా నిన్ను మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నన్ను గిట్ట అట్లే చేసిండు. హనుమాన్ సార్ని, జ్యోతి మేడని, మనీష మేడని ఇలా ముగ్గురు తోలుకొని ఇంటికి వచ్చిండు. ఇంటికి వస్తే నేను ఇంటికాడ లేని బైక్ ఆడున్నా, బైక్ ఆడికి తోలుకొచ్చిండు. దూరంకెళ్ళి చూసిన, దూరంకెళ్ళి చూసినప్పుడు వీళ్ళు ఇంత దూరం వస్తారు కదా, ఇక్కడ ఇటు నన్ను విడిచిపెట్టేటట్లేరు, ఏదేమైనా తప్పించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ అలా కలిసినా మాకు ఏదో ఒక మాయ మాట చెప్తారు, లక్షలు అని చెప్పి పైసలు కట్టించుకుంటారు. లక్షలను చూసే కదా యాభై వేలు కట్టింది, కట్టి చేతులు కాల్చున్నామా లేదా? ఇక్కడ ఇటు ఏదైనా మాయ మాట చెప్పారు అనుకో, నేను ఉత్తనే వాళ్ళకు లొంగిపోతా అని తప్పించుకోవాలని చూస్తున్నా. తప్పించుకోవాలని చూస్తుంటే వాళ్ళు వచ్చేది అదే దారి, నేను పోయేది అదే దారి. తప్పించుకుంటామా? వెనుక పోయి బోన్లో పడ్డట్టు అయింది. సరే ఏం చెప్తారో చూద్దాం అనే ఆలోచనతోటి సరే రాణి అని కూర్చున్నా. మేడానికి మళ్ళీ ఫస్టే చెప్పిన, ఏం చెప్పినంటే ఒక పది నిమిషాలు చెప్పాలి మేడం, ఎందుకంటే నేను గడ్డి కోసుకోవాలి, పాలు పిండుకోవాలి, నాకు చాలా పనులు ఉంటాయి, ఎక్కువసేపు చెప్పడానికి నాకు టైం లేదని చెప్పిన. సరే అని పది నిమిషాలకి అవసరం లేదు సార్, ఐదు నిమిషాలు వినండి, నేను చెప్పేది విను, విన్నాక నీకు నచ్చితే నేను చెయ్యి, నచ్చకపోతే నచ్చలేదు సార్ అని చెప్పండి, నో అబ్జెక్షన్ సార్, కానీ నేను చెప్పేటప్పుడు ఇంట్రెస్ట్ పెట్టి ఇక్కడనే విను అని చెప్పింది. అరే సార్ మా ఫ్రెండ్ అట్లే చెప్పిండు, మేడం గిట్ట అట్లే చెప్పింది, అంతేనా కదా? మరి తెలుసుకోవాలి ఏందో ఇందాము అని అనిపిస్తుందా?
అనిపిస్తుంది? అనిపించదా? నాకైతే అనిపించలే. చెప్తుంది, మొత్తం చెప్పింది మేడం. ఇప్పటిదాకా సార్ వాళ్ళు చెప్పినట్టు మొత్తం కంపెనీ ప్రొఫైల్, కంపెనీ ఏముంటుంది, కంపెనీలోకి వస్తే నీ లైఫ్ ఏమవుతుంది అంతా చెప్పింది. చెప్పింది కానీ నాకు అర్థం కాలే. ఎందుకు అర్థం కాలే అంటే నా మైండ్ ఆడలేదు. తొందరగా పోతే బాగుండు, ఒకటే సోది పెట్టింది, ఎంతసేపు చెప్తుంది ఈమె, ఈమె పోతే నా పని చేరుకోవాలి, మళ్ళీ సాయంత్రం మేము పోయి దావతులు చేసుకోవాలి, చేసుకుంటామా లేదా దావతులు, ఆ దావతుల కాడికి పోవాలి అని ఆ ఆలోచన నా మైండ్లో పెట్టుకున్నాను కాబట్టి, పనికిరాని చెత్త అంతా నా మైండ్లో పెట్టుకున్నాను కాబట్టి మేడం చెప్పేది మాత్రం నాకు అర్థం కాలేదు. అందుకే నేను ఏం చెప్తున్నా అంటే మీరు అక్కడక్కడ కొంచెం డిసప్పాయింట్ ఉన్నారు కదా, నేను నా ఆవేదన మొత్తం గదే. నేను ఆరు నెలలు లాస్ అయినా మీరు కాకూడని చెప్తున్నా. అర్థమవుతుందా సార్? నేను లాస్ అయినా మీరు కాకూడదు, తెలుసుకోవడానికి ఇష్టపడరు. మీకు నచ్చితేనే చేయమని చెప్తున్నారు కదా, అంతేనా కదా? నచ్చకపోతే లే వద్దని చెప్తున్నారు కదా, అంతేనా కదా? మరి దాని ఏందో తెలుసుకుందాం అనే ఆలోచనతో ఇంట్రెస్ట్ తోటి తెలుసుకోండి. మా మేము లాస్ అయినట్టు మీరు లాస్ కాకూరి అని చెప్తున్నారు. మేము అమెరికాకి వెళ్ళాలి, వచ్చినామా సార్? వేరే దేశాలకు వెళ్ళి ఇక్కడ మాట్లాడే లీడర్ ఎవ్వరు రాలే, మొత్తం ఇబ్రాహీంపట్నం గడ్డనే, అంతేనా కదా? కొంచెం అర్థం చేసుకోండి. నాకు అట్లా మేడం చెప్పినప్పుడు అర్థం కాలే, కాకపోతే మేడం అడిగింది అర్థమైందా సార్ అని. ఏం చెప్పాలి? అర్థం కాలని చెప్పినాం అనుకో మళ్ళీ గంట, అంతేనా కదా? మళ్ళీ టైం వేస్ట్ అయిపోతుంది. ఎందుకు వచ్చిన బాధ? అర్థమైంది మేడం, బాగుంది, నాకు చాలా నెట్వర్క్ మార్కెటింగ్లో చాలా అనుభవం ఉంది, చూడండి ఒక మూడు నాలుగు రోజులు ఒక ఐదు వందల మంది జాయిన్ జాయిన్ చేస్తా, చూసుకోండి నా నెట్వర్క్ ఎట్లుంటుందో చూద్దామని చెప్పిన. ఐదు వందల మంది కాదు ఇరవై మంది గిట్ట రారు నేను చెప్తే. ఎందుకు సార్ అంత ఘనకార్యం ఏం చేసినా అంటే రెండు వేల రూపాయలు కట్టించేదట మూడు వందల యాభై మందిని కట్టించిన. మంచి నేమ్ ఇట్లా చెప్తే ఇట్లా కట్టేదాం, అంతేనా కదా? మళ్ళీ పోయి ఏం చెప్పాలి వాళ్ళ దగ్గరికి పోయి, మళ్ళీ వచ్చిందిరా బాబు రారి బాగుందని చెప్పాలనా? వస్తారా? మళ్ళీ వచ్చిన ఆవు ఇంతమందికి కట్టించి మోసం చేసినావు రారు, ఐదు వందల మంది వస్తారని నేను ఎందుకు చెప్పినంటే కొంచెం చెట్టు ఎక్కిస్తే తొందర పడతారు, అంతేనా కదా? ఆ మైండ్ సెట్ తోటి చెప్పిన. కాకపోతే మేడం అప్పటికి అర్థమైంది, ఆమె చెప్పింది నాకు అర్థం కాలే, నేను అక్కడ లేనని ఆమెకు అర్థమైపోయింది. అర్థమై ఏం చెప్పిందంటే, సార్ నేను చెప్పిన విషయం నీకు అర్థమైందో కాదో నాకు తెలియదు, కానీ మన అండర్లో మీటింగ్లు ఉంటాయి, ఇట్లా స్టోర్లో మీటింగ్లు ఉంటాయి, మీటింగ్లు ఉన్నప్పుడు నీకు ఇన్ఫర్మేషన్ ఇస్తా, ఒక రెండు మీటింగ్లకు వచ్చి తెలుసుకో, తెలుసుకున్నాక నీకు నచ్చలేదు అనుకో, నాకు నచ్చలేని అక్కడనే చెప్పేసి నీకు ఫోన్ గిట్ట చేయనని చెప్పింది. ఒకవేళ నీకు నచ్చింది బాగుంది బిజినెస్, నేను చేసుకుంటే నా లైఫ్ మారుతుంది, మీది మారింది అంటారు కదా, నాకిట మారుతుంది అనిపిస్తుంది నాకు అని నీకు అనిపిస్తే, నీకు పైసలు వస్తున్నాయి అంటున్నావు కదా, ఎట్లా వస్తున్నాయి చెప్పు, నీకు వచ్చే పైసలు నేను తీసుకోవడానికి రెడీగా ఉన్నా, ఏం చేయాలో చెప్పు అని చెప్పని చెప్పి నేను చెప్పింది అదే కదా, అదేనా కదా? మరి ఇంత డేర్గా చెప్తున్నారు, ఇంత లీగల్గా చెప్తున్నారు, మరి ఏమైనా మోసం జరుగుతుందా ఇక్కడ? జరుగుతుందా సార్? లేదు. నీకు నచ్చితే చేయమంటారు, నచ్చకపోతే ఇడిచిపెట్టమని చెప్తారు. మరి దానికి నేనేం చెప్పినంటే, వస్తా మేడం మీటింగ్కి రమ్మంటున్నావు కదా, వస్తా, రానని చెప్పినావు అనుకో మళ్ళీ ఇంకా పెద్దగా అవుతుంది కథ.
అంతేనా కాదా? వస్తా మీటింగ్కి రమ్మంటున్నా వస్తా, కానీ దూరం ఉంటే రాను, ఇబ్రహీంపట్నం అయినా రాను. ఎందుకంటే నాకు తినేంత టైం గిట్ట ఉండదు, బైక్ చాలా పని ఉంటుంది, మా నేను తిననికి గిట్ట టైం కుదరదు, అంత పని ఉంటుంది కాబట్టి నేను చాలా బిజీగా ఉంటా అని బిజీ బిజీ అని చెప్తున్నాము. బిజీ బిజీ అని చెప్పి మరి ఎన్ని సంపాదించామంటే ఆరు లక్షలు అప్పు సంపాదించాం, అంతే కదా. మరి ఇప్పుడు ఎంత పెద్ద జాబ్ ఉన్నా కానీ మనకు నెలంతా సరుకులు మొత్తం ఖర్చులు పెట్టేస్తే లాస్ట్కి వస్తానికి ఇంకొక ఐదు వేలు బాకీ కాకపోతే సరిపోయాయి ఇప్పుడున్న సిచ్యువేషన్, అంతేనా కదా సార్? ఇది నా ఒక్కదేనా అందరిదా? గవర్నమెంట్ ఎంప్లాయీలు గిట్ట అంతే. టీచర్ జాబులు చేస్తూ టీచర్ జాబ్ చేసుకుంటూ మళ్ళీ పార్ట్ టైంగా చిట్టీల వ్యాపారం చేస్తారు, రియల్ ఎస్టేట్ గిట్ట చేస్తారు, చేస్తారా లేదా? మరి గవర్నమెంట్ జాబే కదా, అంతేనే కదా. కాకపోతే డబ్బులు సరిపోక నాకు ఇక్కడ గిట్ట ఏం చెప్తారంటే తెలుసుకోమని చెప్తారు. నాకు మేడం గిట్ట అదే మాట చెప్పింది. చెప్పినప్పుడు నేనేమనంటే వస్తా మీటింగ్, కానీ బిజీ, దూరం రాను, మాకు యాచర్ల మీటింగ్ ఉంటేనే వస్తా, మాల్లో మీటింగ్ ఉంటేనే వస్తా, ఇక్కడ తప్పించి వేరే దిక్కు రాను. ఎందుకంటే వెస్టేజ్ గురించి తెలుసుకోవడానికి నాకు ఇష్టం లేదు సార్, అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే నేను కట్టిన మొత్తం ఐదు నెలలు ఆరు నెలలనే ఎత్తేసినాయి, ఇది గిట్ట ఐదు నెలలు ఆరు నెలలు ఎత్తేస్తాయి, అంతేనే కదా. నేను పైసలు కట్టిన మొత్తం ఐదు నెలలు ఆరు నెలలు పోయినాయి, ఆల్రెడీ చేతులు కాల్చుకుని ఉన్నారు, ఉన్నారా లేదు? ఇక్కడ ఉన్నారు, వాళ్ళకి తెలుసు. మూడు నెలలు నాలుగు నెలలు ఉంటుంది, అంత కాదు కష్టం అంటే ఐదు నెలలు ఉంటుంది, ఐదు నెలలు ఎత్తేసినాయి. అలాంటి కంపెనీలు చూసినాం కాబట్టి ఇది గిట్ట పోతుంది ఆరు నెలల అని మైండ్ సెట్. తెలుసుకోవడానికి ఇష్టం లేక కాదు, పైసలు నాకు అవసరం లేక కాదు, కాకపోతే అంటే ఎత్తేస్తుంది, ఎత్తేసే కంపెనీల జోలికి మనం పోవద్దు అంతే. ఆ మైండ్ సెట్ తోటి ఉండి బిజీ అని చెప్పిన, బిజీ అని చెప్పి యాచన మీటింగ్ ఉంటే వస్తా అని చెప్పిన, నేను ఏదైతే ఇష్టం లేకుండా కోరుకున్నా రెండు రోజులలో యాచన మీటింగ్ వచ్చింది, పోస్టర్ గ్రూప్లో వచ్చింది, చూసిన. చూసినప్పుడుగా పోస్టర్ నేను యాచన మీటింగ్ ఉంటే వస్తా అని చెప్పిన కదా, మీటింగ్ వచ్చింది. ఫోన్ వస్తుందా రాదా? వస్తుందా రాదా? ఖచ్చితంగా వస్తుంది. ఎందుకు? మీటింగ్ రాని, అంతేనా కదా? ఫోన్ ఎత్తనే వద్దు అని చెప్పిన నేను అనుకున్నాను నా మనసులో. అనుకోని జ్యోతి, నేను అనుకున్న జరిసేపటికి జ్యోతి మేడం ఫోన్ చేస్తూనే ఉంది. నెంబర్ చూసి గుర్తుపట్టి ఫోన్ అప్పుడు సైలెన్స్లో పెట్టిందంటే నాలుగు నెలల దాకా ఫోన్ సైలెన్స్ లెక్కలు తీసేస్తాను నేను. నాలుగు నెలలు సైలెన్స్ లెక్కలు చేయలే. మరి నాలుగు నెలలు సైలెన్స్ లెక్కలు తీయకపోతే మరి ఫోన్ ఎన్నిసార్లు చేసింది రోజు కంటే ఒక రోజుకి వచ్చేసి పదిహేను సార్లు చేసేది. ఒక్క రోజుకు పదిహేను సార్లు ఫోన్ చేసేది మేడం. మరి పదిహేను సార్లు ఫోన్ చేసి ఒక్కసారైనా ఎత్తేదా సార్ అంటే ఫోన్ అస్సలు ఎత్తకపోయేది. మరి పదిహేను సార్లు ఫోన్ చేస్తే అంత ఫాలోఅప్ చేసి అంత ఓపికతోటి అంతగానో ఫాలోఅప్ చేసి చేసింది కాబట్టి మేము ఇవాళ అర్థం చేసుకునే స్థాయిలో ఉన్నాం, అంతేనా కదా? ఇప్పుడున్న లీడర్ ఏం చేస్తారంటే ఒక పర్సన్ చూసుకుంటారు, మూడు సార్లు ఫోన్ చేస్తారు, మూడు సార్లు ఫోన్ చేసి మూడు సార్లు ఫోన్లు ఎత్తలే అనుకో, నాలుగోసారి ఈయన ఫోన్ ఉంటే సైలెన్స్ అన్న పెడుతుండు, స్విచ్ ఆఫ్ అన్న పెడుతుండు, పైన ఉన్న అప్లయర్కి రెస్పాన్స్ అవుతున్నాడు, అంతేనే కదా? ఇప్పుడు జరిగేది మొత్తం అదే. మరి ఆ రోజు జ్యోతి మేడం గిట్ట నాకు మూడు సార్లు ఫోన్ చేసి ఆమె సైలెన్స్ ఉంది అక్కడనే ఉంటే మాత్రం నేను ఇవాళ ఈ స్థాయిలో ఉండకపోతుంది, అంతేనే కదా? నాకు.